హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నామండి. దేవుని దయ వల్ల మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాము. ఇదైతే ఆదివారం జరిగిన సండే వ్లాగ్ అండి. అయితే ఆదివారం వర్షం పడుతూనే ఉంది ఇంకా అలానే. ఇంకా మాకైతే ఆరాధన ఉదయం 8 గంటల నుండి 11 వరకు ఆరాధన జరుగుతుంది. ఆరాధన అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసామండి. చూడండి, మొత్తం సందులో వర్షమేనండి. ఎందుకంటే పిట్ట గోడ మేము పైన డాబా పైన కట్టి లేదు, దానికోసమని ఇంకా వర్షం ఇంకా ఇలా లోపలికి సందులోకి వస్తూనే ఉంటుంది. ఇలా అయితే ఉందండి. ఇంకా ఆదివారం ఉదయం నేను ఏం చేశానంటే వంట చేసేసుకున్నాను. ఉదయాన్నే చికెన్ కర్రీ చేసాను, అలాగే చారు పెట్టానండి. వచ్చిన తర్వాత ఇంకా రైస్ చేద్దాము అనేసి నేను అనుకున్నాను. వచ్చేసరికి లేట్ అవుద్ది కదా, 11 అవుతుంది అనేసి ప్రతి ఆదివారం కూడా నేను ఇలానే చేస్తాను, 6ంటికే వంట చేసేసుకుంటాను. ఇంకా రైస్ చల్లారిపోద్ది కదా, వచ్చిన తర్వాత చేద్దాము అనుకుంటే వచ్చిన తర్వాత మా ఆయన అన్నారు, లేదు ఈరోజు చల్లగా ఉంది కాబట్టి బిర్యానీ చేసుకుందాము చెయ్యి అనేసి అన్నారు. అప్పటికప్పుడు వర్షం పడుతుంది, ఇంకా ఇంట్లో బిర్యానీ సామాను ఏమి ఉండలేదు కదా అనేసి ఇప్పుడు చేయలేను అనేసి అన్నాను. ఇంక నీకు అన్నీ ఉంటేనే కానీ బిర్యానీ చేయవు, ఎందుకు నేను చేసుకుంటానని తనైతే చేసుకుంటూ ఉన్నాడు. చూసారు కదా, నేనైతే ఎలా చేయాలి ఏంటని చెప్తూ ఉన్నాను. నాకు మొత్తం సామాను ఉంటే పుదీనా కూడా లేకుంటే నేను అసలు బిర్యానీ చేయాలనిపించదండి. ఇంకా తనైతే లేదు కొంచెం బిర్యానీ సామాను తీసుకుని ఇంకా అలాగైతే బిర్యానీ చేసేసుకుంటూ ఉన్నాడు. మంచిగా జరిగిందండి ఆదివారం అయితే కనుక. ఇలాగా ఈ సండే చాలా హ్యాపీగా గడపాలి అనేసి అనుకున్నాను నేనైతే కనుక. మనము ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటాడో ఏంటో తెలియదు కానీ మాకే ఇలా జరుగుతుందో అందరి భార్యాభర్తలకి ఇలా జరుగుతుందో తెలియదు కానీ నాకైతే ఈ వీడియోలో చెప్పాలనే అనిపిస్తుంది. ఈరోజు తను అన్నాడు, నేను బిర్యానీ చేస్తాను, నువ్వు వీడియో తీయి అన్నారు. ఇంకా చక్కగా వంట అయ్యేంత వరకు మంచిగానే వీడియో తీసాను. తర్వాత ఏదో మాట మాట అనుకుని ఇద్దరికి చిన్న గొడవ అండి. ఇంకా అదిగో చూడండి, ఇంకా ఆ గొడవలో తను ఒక మాట అంటే నేను ఇంకో మాట అనడం, ఇలా ఇంకా ఒకరికొకరు తగ్గకుండా ఉంటే కనుక ఇంకా గొడవ పెరుగుతూనే ఉంటుంది కదా, అలా అయిపోయింది. ఇంకా రోజైతే నేను చాలా అనుకున్నాను, మంచిగా వర్షం వస్తుంది రోజు, మంచిగా హ్యాపీగా కొంచెం సాయంత్రం అయితే బయటకన్నా వెళ్దాం ఇలా అనేసి అనుకున్నానండి. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఇంకెందుకండి, అస్సలు జరగదని అనిపించింది. అయితే ఇక్కడేంటంటే ఇంకా మా ఇద్దరు గొడవకి వస్తే కనుక ఇంకా ఒక 10 నిమిషాలు హ్యాపీగా ఉంటామండి. ఇంకా మిగతా 2 రోజులు గొడవ, ఇలాగ దూరంగా ఉండడమే, ఇలాగే ఉంటుందండి. ఏంటో తెలియదు కానీ పెద్దలు అంటారు కదా, గొడవ ఉన్న చోటే ప్రేమ ఎక్కువ ఉంటుందని. ఇంక ఇలా గొడవ పడుతూ ఉంటే ఇంకెప్పుడు ప్రేమ ఉంటుందో, ఇంకెప్పుడు సంతోషంగా ఉంటామో తెలియదు, కానీ ఏమో తెలియదండి, అలా ఉంటుంది. ఇంకా తినైతే కనుక సోమవారం నుండి ఆదివారం శనివారం వరకు ఇంకా ఆటోకి వెళ్తారు. ఆదివారం కంపల్సరీ ఆటో అయితే మానేస్తారండి. ఇంకా తను ఆ ఆదివారం ఒక్కరోజే మాతో బయటికి వెళ్ళాలన్నా, పిల్లలతో హ్యాపీగా ఉండాలన్నా, ఇంట్లో సరదాగా ఉండాలన్నా. కానీ తను ఆటోకి వెళ్ళినప్పుడు ఈరోజు ఇంటి దగ్గర ఉంటే బాగుండు, ఎక్కడికన్నా పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్ళేదు ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఇంటికాడ ఉన్నప్పుడు సరదా సరదాగా అనుకున్న మాటల ద్వారానే తనకి కోపం రావచ్చు, నాకు కోపం రావచ్చు. అలా ఇద్దరికి కూడా గొడవ అయితే స్టార్ట్ అయిపోతుంది. అలా అయితే ఉందండి నిజంగాను. మరి ఇలా మా ఇద్దరికేనా అని నాకైతే ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ప్రతి భార్యాభర్తలకి ఇలా ఉంటుందో లేదో కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. తనేమో ఆటోకి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక మాట మాట అనుకుని సరదా సరదాగానే గొడవ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇలా అయితే సండే గడిచింది. అస్సలు నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా తను హ్యాపీగా బిర్యానీ చేసేంత వరకు వీడియో తీసుకున్నాం, మంచిగా మాట్లాడాం. బిర్యానీ ఓపెన్ చేసిన ఇంకా తర్వాత కుక్కర్ పెట్టేసాము. ఇంక ఇలా గొడవ అయితే అయిపోయింది. వీడియో అయితే నేను ఇక్కడ వరకునే చేశాను, కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా గొడవ జరగడం వల్ల ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. బిర్యానీ ఎలా వచ్చిందో ఏంటో నాకైతే తెలియదు, నేను కూడా బిర్యానీ తినలేదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడు ఇలా గొడవ పడుతూ ఉంటారా? కింద కామెంట్ చేసి.